అనంతపూర్కి వచ్చేటప్పటికి పంతొమ్మిది నిమిషాలు కనిపిస్తుంది. కర్నూలుకి వచ్చేటప్పటికి ఇరవై ఒక్క నిమిషాలు కనిపిస్తుంది. గుంటూరుకి వచ్చేటప్పటికి ముప్పై నాలుగు నిమిషాలు కనిపిస్తున్నది. కాకినాడకి వచ్చేటప్పటికి ముప్పై తొమ్మిది నిమిషాలు కనిపిస్తున్నది. విశాఖపట్నానికి వచ్చేటప్పటికి నలభై ఐదు నిమిషాలు కనిపిస్తున్నది. విజయనగరానికి వచ్చేటప్పటికి నలభై రెండు నిమిషాలు కనిపిస్తుంది. శ్రీకాకుళానికి నలభై ఏడు నిమిషాలు కనిపిస్తున్నది. ఏలూరుకి ముప్పై ఏడు నిమిషాలు కనిపిస్తున్నది. భీమవరం ఆరు గంటల ఆరు నిమిషాలు చంద్రోదయం అయ్యే సమయం నలభై నిమిషాలు కనిపిస్తున్నది. చిత్తూరు ఆరు ఇరవై ఆరు ఇరవై నిమిషాలు కనిపిస్తున్నది. చీరాల ముప్పై ఒక్క నిమిషాలు కనిపిస్తున్నది. ఒంగోలు ఇరవై తొమ్మిది నిమిషాలు కనిపిస్తున్నది. జైపూర్ పదిహేడు నిమిషాలు కనిపిస్తుంది. జలంధర్ ఇరవై ఒక్క నిమిషాలు కనిపిస్తుంది. నాగ్పూర్ ఇరవై ఎనిమిది నిమిషాలు కనిపిస్తుంది. జమ్మూ పదిహేడు నిమిషాలు కనిపిస్తుంది. అక్కడ కన్యాకుమారి పదిహేను నిమిషాలు కనిపిస్తున్నది. కవలూరు ఇరవై ఏడు నిమిషాలు కనిపిస్తున్నది. కలకత్తా ఒక గంట ఏడు నిమిషాలు కనిపిస్తున్నది. కోరాపూట్ నలభై రెండు నిమిషాలు కనిపిస్తున్నది. అలాగే లక్నో ముప్పై తొమ్మిది నిమిషాలు కనిపిస్తుంది. మధురై పంతొమ్మిది నిమిషాలు కనిపిస్తుంది. మిద్నాపూర్ ఒక గంట రెండు నిమిషాలు కనిపిస్తున్నది. ముషీరాబాద్ ఒక గంట ఎనిమిది నిమిషాలు కనిపిస్తుంది. ముజాఫర్పూర్ యాభై ఆరు నిమిషాలు కనిపిస్తుంది. మైసూర్ పద్నాలుగు నిమిషాలు కనిపిస్తుంది. నవగంగా ముప్పై ఒక్క నిమిషాలు కనిపిస్తుంది. అలహాబాద్ నలభై ఒక్క నిమిషాలు కనిపిస్తున్నది. అమృతపూర్ అమృత్సర్ పదహారు నిమిషాలు కనిపిస్తున్నది. బెంగళూరులో పద్దెనిమిది నిమిషాలు, భాగల్పూర్లో ఒక గంట రెండు నిమిషాలు, భోగాల్ భోపాల్లో ఇరవై రెండు నిమిషాలు, భువనేశ్వర్లో యాభై ఐదు నిమిషాలు, కన్నసూర్లో ఎనిమిది నిమిషాలు, చండీగఢ్లో ఇరవై ఏడు నిమిషాలు, చెన్నైలో ఇరవై తొమ్మిది నిమిషాలు, కుచ్ బీహార్లో ఒక గంట పదమూడు నిమిషాలు, కటక్లో యాభై ఆరు నిమిషాలు, అలాగే డార్జిలింగ్లో ఒక గంట తొమ్మిది నిమిషాలు, డెహ్రాడూన్లో ఇరవై తొమ్మిది నిమిషాలు, ఢిల్లీలో ఇరవై నాలుగు నిమిషాలు, గ్యాంగ్టక్లో ఒక గంట పది నిమిషాలు, గయలో యాభై నాలుగు నిమిషాలు, హరిద్వార్లో ఇరవై తొమ్మిది నిమిషాలు, హజారీబాగ్లో యాభై ఐదు నిమిషాలు, పాట్నాలో యాభై ఐదు నిమిషాలు, పాండిచ్చేరిలో ఇరవై ఏడు నిమిషాలు, పూణేలో ఐదు నిమిషాలు, పూరిలో యాభై ఐదు నిమిషాలు, రాయ్పూర్లో ముప్పై తొమ్మిది నిమిషాలు, రాంచీలో యాభై ఐదు నిమిషాలు, సబల్పూర్లో సంబల్పూర్లో నలభై ఎనిమిది నిమిషాలు, సిమ్లాలో ఇరవై ఐదు నిమిషాలు, అలాగే సిలిగురిలో ఒక గంట తొమ్మిది నిమిషాలు, శ్రీనగర్లో పద్దెనిమిది నిమిషాలు, తంజావూరులో ఇరవై మూడు నిమిషాలు, తిరువనంతపురంలో పదమూడు నిమిషాలు, త్రిచూరులో పన్నెండు నిమిషాలు, ఉజ్జయినిలో పదిహేను నిమిషాలు, వారణాసిలో నలభై ఆరు నిమిషాలు కనిపిస్తున్నది. ఆయా పట్టణాల్లో చూపినటువంటి చంద్రగ్రహ చెప్పబడినటువంటి చంద్రోదయ సమయాల్లో పట్టు స్నానము ఆరు గంటల నలభై ఆరు నిమిషాల తర్వాత, విడుపు స్నానం మూడు నిమిషా మూడు నిమిషాల నుండి పదమూడు నిమిషాల వరకు కూడా బింబం కనిపిస్తున్నది. కనిపించు ప్రాంతీయులందరూ కూడా విడుపు స్నానం చేస్తే సరిపోతుంది. మూడు నిమిషాలు పదమూడు నిమిషాలు ఏ ప్రాంతాల్లో కనిపిస్తే వారందరూ కూడా పట్టు స్నానం విడుపు స్నానం చేస్తే సరిపోతుంది. సామాన్య ప్రజలందరూ కూడా గ్రహణ మోక్షం తర్వాత అనగా మనకి ఆరు గంటల నలభై ఆరు నిమిషాల తర్వాత వండుకుని భోజనాలు చేయడం, అది పలహారం చేయడం ఈ నియమం అందరికీ తెలిసిన విషయమే. ఈ విధంగా ఎవరైతే ఆచరిస్తారో వారందరూ కూడా గ్రహణాలు ఇవన్నీ కూడా ప్రాంతీయంగా ఆచరించడం మంచిది. ఆ ప్రాంతాలన్నింటిలో కూడా గ్రహణ సమయాలు మనకు కనిపిస్తున్నది, మనం తెలుసుకున్నటువంటి విషయమే. కాబట్టి ఇంకేదైనా ఉన్నా సరే రామానుగ్రహంతో అంతా కూడా జరుగుతున్నది. ప్రతి ఒక్కరూ కూడా గ్రహణ సమయాన్ని ఆచరించడము అనే ద్వారా అందరూ కూడా ఆయా గ్రహ.